హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమైతే ఇప్పుడు మన రాజమండ్రిలో ఉన్న South India shopping mall లో ఉన్నాము. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, అసలు ఆఫర్లు ఏమున్నాయి అన్నది సార్ని అడిగి తెలుసుకుందాము రండి. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే అండి.
సార్ ఇప్పుడు శ్రావణ మాసం కదా సార్, ఆఫర్స్ ఏమున్నాయి సార్ మన దగ్గర?
ఉన్నాయి మేడం, మన దగ్గర కేజీ సేల్ నడుస్తుంది. అదేవిధంగా up to sixty six percent వరకు స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ఫ్యాన్సీ వెరైటీస్ ఒకసారి చూద్దాం రండి.
వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలా సారీస్ అయితే చాలా బాగున్నాయి. అలానే మన ఛానల్ ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు ఫస్ట్ వస్తాయి.
పళ్ళు ఇలాగ చిట్ పళ్ళు వస్తుంది అనమాట అండి. సారీ మొత్తం ఫుల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. చూసారు ఎంత నీట్గా ఉన్నదో వర్క్ ఇది. మెటీరియల్ కూడా
చాలా బాగుంది.
మెటీరియల్ కూడా లైట్ షైనింగ్ తో వస్తుంది అనమాట. వీవింగ్ లోనే ఈ షైనింగ్ అనేది యాడ్ అవుతుంది అనమాట అండి. షిమ్మర్ టిష్యూ దీని పేరు, ఖాదీ కూర అని కూడా అంటుంటారు. సారీ మొత్తం ఇలా లైట్ చికెన్ కర్రీ వర్క్ స్టైల్లోని సింపుల్ థ్రెడ్ వర్క్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి అసలు రేట్ వచ్చి పదకొండు తొంభై ఐదు అండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో మనకి ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలకి అందుబాటులో ఉన్నదన్నమాట. చూసారు ఎంత ఉన్నదో.
అబ్బా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది ఈ శ్రావణ మాసం ఆఫర్ లో. చాలా బాగుంది సార్. ఈ సారీలో కలర్స్ ఉన్నాయి సార్ మన దగ్గర?
కలర్ చాయిస్ ఉంటుంది మేడం దీంట్లోని. ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయి, వెరైటీస్ కూడా చూద్దాం. ఇది వచ్చేసరికి సాఫ్ట్ ఆర్గన్స్ అనమాట అండి. సాఫ్ట్ ఆర్గన్స్ పైన బాడీ మొత్తం ఫుల్ బుట్టి డిజైన్ వస్తుంది. అదేవిధంగా బార్డర్ జరీ బార్డర్ వస్తుంది అనమాట. చూసారా ఎంత నీట్గా ఉన్నదో సారీ.
భలే ఉంటుంది టెంపుల్స్ కి అలా కట్టుకుంటే.
ఇప్పుడు శ్రావణ మాసం వ్రతాలకు కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ సారీ.
ఆ వరలక్ష్మి వ్రతం ఉంది కదండి, ఈ సారీ భలే ఉంటుంది కట్టుకుంటే. అమ్మవారికి పెట్టినా కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
పళ్ళు కూడా ఎంత బాగుందో పళ్ళు చూడండి. ఇది blouse
blouse chocolate colour blouse వస్తుంది అనమాట అండి. మెరూన్ కి చాక్లెట్, డీప్ రెడ్ కలర్ కి చాక్లెట్ అనమాట. మంచి కాంబినేషన్. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి actually price seven ninety five అండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో త్రీ నైన్టీ ఎయిట్ కి మీకు అందుబాటులో ఉన్నది అనమాట.
మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు. అబ్బా చాలా బాగుంది చూడండి.
ఇది వచ్చేసరికి మనకి మట్కా సిల్క్ పైన బ్రష్ పెయింట్ వెరైటీ అనమాట అండి. బ్రష్ పెయింట్ డిజైన్ వస్తుంది. ఇదంతా హ్యాండ్ పెయింట్, చేత్తో వేస్తారనమాట. లైట్ కలర్ కాంబినేషన్ చాలా నీట్గా ఉంటుంది. సేమ్ యాజ్ యూజువల్ గా ఇది జరీ బార్డర్తో వస్తుంది అనమాట. చిట్ పళ్ళు.
కింద పట్టు జరీ బార్డర్ అండి.
సారీ మొత్తం సింపుల్ మట్కా సిల్క్ పైన బ్రష్ పెయింట్ డిజైన్ అనమాట. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఎంత సార్ ప్రైస్?
ఇది కూడా సర్ప్రైజ్ ప్రైస్ మేడం. ఒకసారి చూడండి, ఇది eleven ninety five fifty percent discount అనమాట. Five ninety five ninety eight మీకు అందుబాటులో ఉన్నది సారీ.
five ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలకి అయితే వస్తుంది. భలే ఉంది సారీ అయితే. వీడియో అలా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూపించిన సారీస్ అన్ని కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి.
ఇది వచ్చేసరికి బెనారస్ జంగ్లా డిజైన్ వస్తుంది అనమాట. సిల్వర్ వీవింగ్ తోని. పళ్ళు కాంబినేషన్ చూసారా ఎంత బాగున్నదో. రాణి పింక్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట అండి.
చాలా బాగుంది.
సారీ మొత్తం all over full weaving design వస్తుంది అనమాట. ఇదంతా ప్రింట్ ఈ విధంగా కాకుండా వీవింగ్ డిజైన్ అనమాట. బార్డర్ డిజైన్ అది కూడా చూసారా ఎంత ఫ్యాన్సీ ఉందో.
డిజైన్ కూడా చూడండి డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా బుట్టి బ్లౌజ్ వస్తుంది అనమాట అండి.
ఎంత సార్ ప్రైస్?
ఇది వచ్చి సెమీ బెనారస్ సారీ అనమాట అండి. ఇది కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నట్టున్నదండి.
ఇక్కడ ఉంది sir.
Sixteen ninety five fifty percent discount అనమాట. Eight forty eight forty ఎయిట్కి శారీ చూసారా ఎంత అద్భుతంగా ఉన్నదో.
Eight hundred forty eight.
ఇవన్నీ మనకి శ్రావణ మాసం కలెక్షన్లో వచ్చి యాడ్ అయిన ఐటమ్ అనమాట అండి.
చాలా బాగుంది.
ఈ రేటుకి కానీ ఈ ప్రైస్కి కానీ ఈ వెరైటీ మనకి బయట మార్కెట్లో ఎక్కడ దొరకదండి. ఇది వచ్చేసరికి జరీకోట అనమాట అండి. జరీకోట పైన థౌజండ్ బుట్టి వీవింగ్ డిజైన్ వస్తుంది బాడీ మొత్తం. అదేవిధంగా బార్డర్ పైతాని మునియా బార్డర్ వస్తుంది అనమాట.
అబ్బా సారీ చూడండి ఎంత బాగుందో, భలే ఉంది బార్డర్ అయితే. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి బార్డర్ దగ్గర ఉన్నది.
టోటల్ మొత్తం వీవింగ్ అనమాట. మీనాకరీ డిజైన్ వస్తుంది అనమాట అండి జరీలోని. అదే విధంగా సారీ మొత్తం ఫుల్
సార్ మనకి అంత తొందరగా ఈ లైట్ గ్రీన్ లో దొరకవు సారీస్.
దొరకమండి, చాలా రేర్గా వస్తుంది ఈ డిజైన్.
చూడండి ఎంత బాగుందో సారీ అయితే.
అదేవిధంగా దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి అనమాట అండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ ఇదే విధంగా డిజైన్ వస్తుంది అనమాట అండి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్, పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. బ్లౌజ్ కూడా ఫుల్ బుట్టి డిజైన్ వస్తుంది.
చాలా బాగుంది సారీ అయితే. ఎంత సార్ ప్రైస్?
ఇవన్నీ కూడా మనకి up to sixty six percent డిస్కౌంట్లో ఉన్నాయన్నమాట అండి. ఈ సారీ వచ్చేసరికి seventeen fifty fifty percent discount అనమాట. ఎయిట్ సెవెంటీ ఫైవ్కే మనకు అందుబాటులో ఉన్నారు. చూసారు ఎంత రిచ్గా ఉన్నది సారీ.
చాలా బాగుంది, రిచ్ గా ఉంది. కట్టుకుంటే లుక్ అయితే అదిరిపోతుందండి. నాకైతే భలే నచ్చింది ఈ సారీ చూడండి.
కలర్ కాంబినేషన్స్ అనమాట దీంట్లో. ఇది ఒక వెరైటీ అండి, క్రష్ మోడల్ వస్తుంది అనమాట. క్రష్ ఇప్పుడు లేటెస్ట్ అనమాట అండి. దాంట్లో ఇది వామ్ సిల్క్ పైన క్రష్ డిజైన్ అనమాట అండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఈ విధంగా కడీ ప్రింట్ వస్తుంది అనమాట. పెన్సిల్ డ్రాయింగ్ కడీ ప్రింట్ అనమాట.
కడీ ప్రింట్.
పెన్సిల్ డ్రాయింగ్ కాన్సెప్ట్లోని కడీ ప్రింట్ వస్తుంది అనమాట. టోటల్ ప్రింటెడ్ వెరైటీ అనమాట ఇదంతా. బార్డర్ కూడా మనకి రిచ్ బార్డర్ వస్తుంది అనమాట. జరీ బార్డర్, వివింగ్ బార్డర్ చూసారా ఎంత బాగున్నదో. అదేవిధంగా fourteen ninety five just fifty percent discount అనమాట.
ప్రైస్ కూడా చూడండి, అంటే సెవెన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్ రూపీస్కి వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట ఇలా పింక్ కలర్ బ్లౌజ్. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్. అదేవిధంగా ఈ వెరైటీలో కూడా కొన్ని కలర్స్ అందుబాటులో ఉంటాయి.
చాలా బాగున్నాయి కలర్స్ కూడా చూడండి ఈ సారీలో కలర్స్.
మెటీరియల్ కూడా రింకిల్ ఫ్రీ అనమాట అండి. చాలా మెత్తగా ఉంటుంది, సాఫ్ట్ మెటీరియల్ అనమాట అండి. ఆర్గన్జా వెరైటీ వస్తుంది అనమాట ఇది. ఆర్గన్జా పైన ఫుల్ జాల్ డిజైన్ అనమాట అండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. సారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ జాల్ డిజైన్. అదేవిధంగా బార్డర్ గోల్డెన్ జరీ బార్డర్ వస్తుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీలో ఉన్న కలర్ అనమాట ఇది ఆరెంజ్.
చాలా బాగుంది ఈ సారీ కూడా చూడండి.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగ జకాట్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. జకాట్ బ్లౌజ్ చాలా రిచ్గా ఉంటుంది అనమాట అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి eleven ninety five fifty percent just five ninety ఎయిట్కే ఈ సారీ మనకి అందుబాటులో ఉన్నది అనమాట.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
కలర్ చాయిస్ ఉంటుంది అనమాట. ఇది ఒక వెరైటీ మేడం, టిష్యూ అనమాట అండి. టిష్యూ పైన Swarovski stone work with meenakari weaving design. పళ్ళు చూసారు ఎంత రిచ్గా ఉన్నదో, పింక్ కలర్ పళ్ళు.
కలర్ కూడా ఇది ఇంక్ బ్లూ కలర్ అనమాట. ఇంక్ బ్లూ గోల్డ్ మిక్స్ అవడం వల్ల మనకి ఈ షేడ్ కనబడుతుంది. బాడీ మొత్తం మీనాకరీ డిజైన్ వస్తుంది. అదేవిధంగా సారీ కూడా చాలా ఫాలింగ్ మెటీరియల్ అనమాట అండి. టిష్యూ అనేసరికి బొట్లా లెగిసిపోవడం ఈ విధంగా ఏమి ఉండదు అనమాట. ఇది రింకిల్ ఫ్రీ ఐటమ్, చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుంది. అదేవిధంగా బ్లౌజ్ వచ్చేసరికి పింక్ కలర్ బ్లౌజ్ అనమాట అండి. జకాట్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది.
సరే, అంత గ్రాండ్ గా ఉన్నదో. సారీ మొత్తం full all over design, starting నుంచి ఎండింగ్ కట్టు చెంగు నుంచి కూడా మనకి డిజైన్ స్టార్ట్ అవుతుంది అనమాట. మీనాకరీ వీవింగ్ బుట్టి plus Swarovski stone work, stone work కూడా వచ్చింది చూసారా. సారీ మొత్తం స్టోన్ వర్క్ ఉంటుంది.
ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి madam twenty three ninety five, forty percent discount ఉన్నదండి దీనికి. పద్నాలుగు ముప్పై ఏడు పడుతుంది అనమాట. మరొక ఆరెంజ్ కలర్ సారీ అనమాట. చూసారు ఎంత బాగున్నదో. ఇది వచ్చేసరికి మనకి కొద్దిగా స్పెషల్ వెరైటీ డిజైన్ అనమాట అండి. ఇది వీవింగ్ లోనే ఆల్టర్నేట్ డిజైన్ వస్తుంది. కొంచెం ఈ విధంగా బెనారస్ ఫ్యాన్సీ మెటీరియల్, అదే టిష్యూ, టిష్యూలో మళ్ళీ వీవింగ్ బుట్టి. ఇదంతా అటాచ్మెంట్ అది కాదనమాట, టోటల్ వీవింగ్ లో వస్తుంది వెరైటీ అంతా. కలర్ కూడా చూసారా ఎంత బ్రైట్ గా ఉన్నదో. డార్క్ ఆరెంజ్ కి మంచి బ్లూ కలర్ బార్డర్ అనమాట అండి.
చాలా బాగుంది. అవును,
బాడీ మొత్తం క్రష్ క్రష్ ప్యాటర్న్ లో వస్తుంది. అదేవిధంగా ఇది పళ్ళు, పళ్ళు కాన్సెప్ట్ లోనే బ్లౌజ్, ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్ చూసారా ఎంత గ్రాండ్ గా ఉన్నదో.
చాలా బాగుంది అసలు.
ఈ శ్రావణ మాసం పూజలకి ఇది పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్ చాయిస్ అనమాట అండి.
అవును, ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది మరి. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్ అనమాట అండి. ఇది ట్వంటీ టూ ఫిఫ్టీ, ఇది థర్టీ పర్సెంట్ ఆఫ్ లోని ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్ పడుతుంది అనమాట. ఇది సెమీ మంగళగిరి కాటన్ అనమాట అండి. మంగళగిరి కాటన్ ఇప్పుడు ఎంత లేటెస్ట్ మీ అందరికీ తెలిసిందే కదండి. ఈ మంగళగిరి కాటన్ పైన మనం క్రషింగ్ చేయించాం అనమాట అండి. ఇది ఒక special concept item. Colour combination కూడా చూసారు ఎంత బాగున్నదో.
చాలా బాగుంది.
బ్రింజాల్ కలర్ అనమాట. బ్రింజాల్కి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట అండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం ఇలాగా స్మాల్ బుట్టి బిగ్ బుట్టి రెండు మ్యాచింగ్ లో వస్తుంది అనమాట.
ఇదంతా జరీ అండి.
Total zari weaving madam, print అది ఏం కాదనమాట అండి. Total zari weaving, interlock zari weaving తో వస్తుంది అనమాట అండి ఇదంతా. బాడీ డిజైన్ చూసారా ఎంత అందంగా ఉన్నదో. అదేవిధంగా బార్డర్, బార్డర్ కూడా ఫ్యాన్సీ బార్డర్ అనమాట అండి.
చాలా బాగుంది.
బుట్టి ప్లస్ జకాట్ రెండు మిక్స్ అయ్యి వస్తుంది అనమాట అండి.
అవును
అదేవిధంగా పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
అవును,
బ్లౌజ్ వచ్చేసరికి మనకి జకాట్ బ్లౌజ్.
చాలా బాగుంది. ప్రైస్ కూడా చూద్దాం.
దీని దీని ప్రైస్ వచ్చేసరికి twenty one fifty, forty percent off ఉన్నది అనమాట.
ట్వెల్వ్ నైంటీలో వస్తుంది.
ట్వెల్వ్ నైంటీ పడుతుంది అనమాట. ట్వెల్వ్ నైంటీలోని అద్భుతమైన సారీ అనమాట. దీంట్లో కలర్ చాయిస్, డిజైన్స్, రకరకాల మోడల్స్ కూడా మనకి అవైలబిలిటీ ఉంటాయి అనమాట. జస్ట్ ఇవి శాంపిల్గా చూపిస్తున్నాం. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేసినట్లయితే మరిన్ని వెరైటీస్ మీరు చూడొచ్చు. ఇది ఒక మరొక క్రష్ సారీ అనమాట అండి. ఇది ఫ్యాన్సీ క్రష్ మెటీరియల్, రింజిమ్ డిజైన్ వస్తుంది అనమాట బాడీ మొత్తం. అదేవిధంగా shibori design, shibori with weaving design తోని బార్డర్ కూడా చూసారా బుట్టి కాన్సెప్ట్ తోని ఎంత రిచ్గా ఉన్నదో.
చాలా బాగుంది చూడండి.
Yellow red,
Yellow red shibori మీ షిబోరి డిజైన్ అనమాట అండి. షిబోరి మోడల్ వస్తుంది. అదేవిధంగా బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ షిబోరి రాకుండా ప్లెయిన్లో ఇచ్చాడు. చాలా నీట్గా ఉంటుంది కట్టుకుంటే సారీ. ఇది మెటీరియల్ కూడా లైట్ వెయిట్ అనమాట. ప్రజెంట్ లేటెస్ట్లో ఉన్న వెరైటీ ఇది ఒకటి అనమాట, క్రష్ వెరైటీ. సారీ మొత్తం ఫుల్ క్రష్ డిజైన్ వస్తుంది అనమాట అండి.
సిల్వర్ జెరీ కూడా ఉంది.
సిల్వర్ జరీ వీవింగ్ టచ్ అప్తో ఉంటుంది అనమాట. ఈ సారీ ప్రైస్ వచ్చేసరికి మనకి థర్టీన్ ఫిఫ్టీది after discount nine ninety five పడుతుంది అనమాట అండి.
తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి అయితే వస్తుంది ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్ లోని.
చందేరి అనేది మీనాకరీ డిజైన్ వస్తుంది అనమాట అండి. చందేరి ఫ్యాన్సీ కాటన్ వెరైటీ అనమాట అండి. ఇది చాలా క్లాస్ లుక్ వస్తుంది ఈ వెరైటీ వచ్చేసరికి. చూసారా కలర్ ఎంత ఎలిగెంట్గా ఉన్నదో, పేస్టల్ కాంబినేషన్ అనమాట. అలాగే బాడీ మొత్తం టోటల్ మీనాకరీ డిజైన్ వస్తుంది అనమాట. ఆరెంజ్ ఎల్లోతోని చక్కగా డిజైన్ చేయబడ్డది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట అండి. బ్లౌజ్ వచ్చేసరికి బుట్టి బ్లౌజ్, బుట్టి blouse. Saree all over full design,
blouse కూడా excellent గా ఉంది.
saree all over full design వస్తుంది అనమాట అండి. స్టార్టింగ్ కట్టు చెంగు నుంచి కట్టు చెంగు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
సారీ మొత్తం మనకి డిజైన్ అయితే ఉంది.
అదేవిధంగా ఇది మనకి కలర్ చాయిస్ ఉంటుంది మేడం.
ఈ సారీలో కలర్స్ ఉన్నాయి కదా సార్?
దీంట్లో కలర్ చాయిస్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. Price range seventeen
Fifty percent discount, seventeen ninety five eight ninety ఫైవ్కి వస్తుంది.
ఎయిట్ నైంటీ ఫైవ్లో చూసారు ఎంత అందంగా ఉన్నది సారీ. టోటలీ అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్ అనమాట ఇవన్నీ.
చాలా బాగుంది.
రేట్ వచ్చేసరికి మనకి సెమీ టసర్ సారీ అనమాట అండి. చూసారు ఎంత బాగున్నదో సారీ మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ బుట్టి డిజైన్ వస్తుంది, వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ అనమాట అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా జూట్ లైన్స్ వస్తాయి అనమాట అండి. జూట్ లైన్స్ ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్గా షూట్ అవుతుంది అనమాట ఈ సారీ. సారీ మొత్తం ఫుల్ డిజైన్, అదేవిధంగా బ్లౌజ్ ప్లేన్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మనకి రకరకాల కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి అనమాట. ఈ సారీ ప్రైస్ వచ్చేసరికి చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది madam. Eight ninety five fifty percent discount, four forty ఎయిట్కి సారీ మనకు అందుబాటులో ఉంది.
ఫోర్ ఫార్టీ ఎయిట్కి
ఫోర్ ఫార్టీ ఎయిట్. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఈ సారీలో కలర్స్.
ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంటాయి. ఈ సారీలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ టైప్ కూడా వస్తాయి. ఇదిగోండి దీంట్లో వచ్చేసరికి కాపర్ జరీ వీవింగ్ ఉన్నది అనమాట. కాపర్ జరీ కనబడుతుంది కదా. అదేవిధంగా ఇది స్క్వేర్ బుట్ట, ఇది మనం ఇది ఒక రకం బుట్ట, ఇది ఒక రకం బుట్ట.
అవును,
ఈ సారీ కూడా చాలా బాగుంది. సారీ ఓపెన్ చేస్తాం చూడండి. సారీ మొత్తం మనకి జూట్ లైన్స్ కూడా వచ్చింది. ఫస్ట్ చూసిన దానికి ఓన్లీ పళ్ళుకే ఇచ్చాడండి. మొత్తం బాడీ మొత్తం ఫుల్ జూట్ లైన్స్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో చూసారా సారీ ఇది. ఈ రేట్
ప్రైస్ కూడా బాగుంది, చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలకి అయితే వస్తుందండి ఈ సారీ. ఎక్సలెంట్ గా ఉంది.
సిల్క్ మేడం మనకి ఇది. చూసారు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, మంచి డీప్ చార్ట్ అనమాట ఇది. లైట్ షిమ్మర్ టచ్ కూడా ఉంటుంది అనమాట. షిమ్మర్ టచ్ కూడా వీవింగ్ లో యాడ్ అయింది, పైన ప్రింట్ చేసింది అది కాదు. బాడీ మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ బుట్టి డిజైన్ వస్తుంది. శ్రావణ మాసం పూజలకి ఇది కూడా చాలా చక్కగా సూట్ అయ్యే వెరైటీ. చూసారా పళ్ళు డిజైన్ ఎంత రిచ్ గా ఉన్నదో.
చాలా బాగుంది చూడండి, రిచ్ గా ఉంది.
బ్లౌజ్ బుట్టి బ్లౌజ్ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగున్నదో. సంతోషం.
ప్రైస్ ఎంత సార్?
ఇది వచ్చేసరికి ఇది కూడా budget friendly madam, twenty three fifty fifty percent off లో లెవెన్ సెవెంటీ ఫైవ్ వస్తుంది.
పదకొండు వందల డెబ్బై ఐదు రూపాయలకి అయితే వస్తుంది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో. చూడండి, ఈ సారీ అయితే ఓపెన్ చేస్తున్నారు, ఎంత బాగుందో. సార్ ఈ సారీలో కలర్స్ ఉన్నాయా?
కలర్ చాయిస్ ఉంటుంది మేడం, సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. అదే విధంగా ఇదే ప్యాటర్న్ లో మనకి మూడు నాలుగు దాంట్లో అనేది జాల్ డిజైన్ వస్తుంది అన్నమాట అండి. All over full brocade design saree మొత్తం. కలర్ కలర్ చూసారా ఎంత బాగున్నదో.
కలర్ కూడా చాలా బాగుంది.
వీటి పక్క చూస్తుంది
కలర్ కూడా చూడండి ఎంత బాగుందో.
సెల్ఫ్ కాంబినేషన్ అన్నమాట. ముందు మనం చూసిన కాంట్రాస్ట్ అండి, ఇది వచ్చి సెల్ఫ్ బాడీ మొత్తం వీవింగ్ బుట్టి వస్తుంది, బ్రొకేట్ డిజైన్ అన్నమాట. బార్డర్ డిజైన్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. దీంట్లోనే మనకి అది చిన్న బుట్టి, అదే వెరైటీలో ఒక పెద్ద బుట్టితో ఇది ఒక వెరైటీ ఉన్నది మేడం. ఇది కూడా ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, దాంట్లో మంచి రాణి పింక్ కలర్ అన్నమాట. చూసారా జాల్ డిజైన్ వచ్చింది, అదే విధంగా బుట్టి కూడా వచ్చింది. బార్డర్ డిజైన్ కూడా ఎంత హైలైట్ గా ఉన్నది చూసారా.
చాలా బాగుంది ఈ సారీ అయితే.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
సార్ ఎంత పడింది సార్ ప్రైస్?
సేమ్ మేడం, ఇవన్నీ ఒకటే price అనమాట.
Same
ఇది ఇంకా తక్కువ ఉన్నదండి, nineteen fifty fifty percent nine seventy five వస్తుంది.
fifty percent discount లో.
Fifty percent discount nine seventy five వస్తుంది అనమాట.